హాయ్ అండి, నమస్తే. నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి చికెన్ కుర్మా రెసిపీ అండి. చికెన్ కుర్మా రెసిపీని హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కుర్మాని అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి, అలానే రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్లోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మనం కారం తినేదాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ కారం తర్వాత కొంచెం మొత్తంలో బ్లాక్ పెప్పర్ యాడ్ చేసుకోవాలి. ఆ బ్లాక్ పెప్పర్ స్పెషల్ టేస్ట్ ఉంటుందండి కుర్మాకి. అలానే దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఈ చికెన్లోకి కొంచెము కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అలానే దీనిలోకి 1 కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పెరుగు మొత్తం బాగా కలిసేలాగా ఈ ముక్కలన్నిటిని బాగా కలియబెట్టాలి. కలిసిన తర్వాత కనీసం ఒక 15 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలండి మూత పెట్టుకుని. మీరు బయట పెట్టుకున్నా పర్లేదు, అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటుందండి, ఎట్లయినా పర్లేదు. వీటితో పాటు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ నా దగ్గర మిస్ అయింది. ఆ తర్వాత గ్రేవీ కోసం అయితే ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని దాని మీద ఉన్న పై పొట్టు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సన్న కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటిని బాగా మరుగుతున్న నూనెలో కనుక వేయించినట్లయితే మంచి రంగు వస్తాయండి. ఎర్రటి రంగు వచ్చే వరకు వేయించుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రటి రంగు వచ్చే వరకు మాత్రం వేయించుకోండి. బాగా డీప్ ఫ్రై అయిందనుకో అవి కొంచెం చేదు వాసన వచ్చేస్తుందండి. దానివల్ల కూర మొత్తం పాడైపోతుంది. సో అందుకని ఎర్రటి రంగు వచ్చే వరకు మాత్రం వేయించుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మరీ అంత డీప్ ఫ్రై ఏమి అక్కర్లేదు. ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మిగతా ప్రాసెసింగ్ చేసుకోవచ్చు. మందపాటిని కడాయిని తీసుకుని దానిలోకి ఆయిల్ పోసుకోవాలండి. ఈ రెసిపీ కోసం అయితే కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్లోకి మనం బిర్యానీ దినుసులు ఏమేమి ఉంటాయో చెక్క, లవంగ, ఇలాచి, అలానే సహజీరా, అలానే స్టోన్ ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఆయిల్లోకి యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. ఈ చికెన్ మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక కనీసం 10 నిమిషాలైనా ఉడికించుకోవాలండి. ఆ 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసినట్లయితే చాలా సాఫ్ట్ అవుతాయండి ముక్కలు. మనం ముందుగా దీనిలోకి గ్రీన్ మిర్చి ఏమి యాడ్ చేసుకోలేదండి. గ్రీన్ మిర్చి ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్న గ్రీన్ మిర్చికి ఒకలాంటి టేస్ట్ ఉంటుందండి. మధ్యలో వేసిన గ్రీన్ మిర్చికి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా గ్రీన్ మిర్చిని కారం తగ్గట్టు ఈ విధంగా మధ్యలో యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఈ చికెన్లోకి గ్రీన్ మిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ 10 నిమిషాలు ఉడికించుకునే లోపు మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కూర ఉడికే టైంలోనే ఆ కూరలోకి యాడ్ చేసుకుని కూర మొత్తం కలిసేలాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీ పట్టి వేసుకుంటే కూర మంచి టేస్ట్ వస్తుందండి. చాలా ఎక్కువ గ్రేవీ వస్తుంది కూడా. ఈ కర్రీలోకి టమాటా ఏం వాడుకోకుండానే చాలా మంచి గ్రేవీ వస్తుంది. ఈ విధంగా బాగా ఉడికిన ఈ కర్రీలోకి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కూర మొత్తాన్ని బాగా కలియబెట్టి దీని మీద మూత పెట్టి కనీసం ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ విధంగా ఉడికితేనే ముక్కలు చాలా సాఫ్ట్గా చాలా మంచిగా ఉడుకుతాయి. ఈ విధంగా కర్రీ మొత్తం ఉడికి ఆయిల్ పైకి వచ్చిందంటేనే కర్రీ ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. అలానే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక గుప్పుడంతా కొత్తిమీరని కూడా దానిలో యాడ్ చేసుకోవాలి. చేసుకునే కర్రీలా కాకుండా ఈసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. కుర్మా టైప్లో చాలా బాగుంది ఈ రెసిపీ అయితే. హోటల్ స్టైల్లోనే హోమ్ మేడ్ మెథడ్లో ఇంట్లో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట ఎక్కడ కొనే పని లేకుండా, బయటికి పోయి ఎక్కడ తినే పని లేకుండా మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి వీడియోలో కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీనిలోకి ఎక్కడ టమాటా వాడలేదండి. అలానే ఒక క్రీమ్ కానీ కాజు పేస్ట్ కానీ ఏం వాడుకోకుండా మంచి గ్రేవీ వచ్చిందండి. ఎప్పుడు చేసుకునే చికెన్లా కాకుండా ఈ విధంగా ఈసారి కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీలోకి ఎక్కడ టమాటా పేస్ట్ కానీ అలానే కాజు పేస్ట్ కానీ ఎక్కడ క్రీమ్ కానీ బటర్ కానీ ఏం వాడలేదండి. ఇంత మంచి గ్రేవీ వచ్చిందండి దీనికైతే. ఆనియన్స్ ఇలా పేస్ట్ చేసుకుంటే కలర్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా ఉందండి. అసలు ఆ కర్రీ అయితే ఫుడ్ కలర్ వేసినట్లే ఉంది, కానీ దీనిలోకి ఎట్లాంటి ఫుడ్ కలర్ మాత్రం యూజ్ చేయలేదు. మంచి ఎర్రటి రంగు వచ్చిందండి. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అసలు రోటీలోకి అయితే అదిరిపోయిందండి రెసిపీ అయితే. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా హోమ్ మేడ్ మెథడ్లో హోటల్ స్టైల్ ఉండే కర్రీలాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా అయిపోయే రెసిపీని ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.